నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తలను ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
kotipalli గ్రామంలో శ్రీ ఛాయా సోమేశ్వర స్వామివారి శివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుండి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని ఆలయ కార్యనిర్వహణాధికారి జె భీమశంకర్రావు తెలియజేశారు. maha shivatri మహోత్సవానికి 250 మంది పోలీస్ సిబ్బందిని బందోబస్తు కోసం నియమించడం జరిగిందని పామర్రు ఎస్ఐ జానీ పాషా తెలియజేశారు. MPDO, MRO, Panchayati Raj, electrical department అధికారులు maha shivatri ని విజయవంతం చేయడానికి భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారని తెలియజేశారు.
కోటేశ్వర సోమేశ్వరాభ్యాం నమః. తూర్పుగోదావరి జిల్లా కే గంగవరం మండలం kotipalli క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధానంగా ఛాయా సోమేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారు కొలువైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఒక్కసారి దానం చేసినా, ధర్మం చేసినా, స్నానం చేసినా, దర్శనం చేసినా, ఒక్క దీపం వెలిగించిన, ఒక పుణ్యం చేసినా, ఒకసారి పాపం చేసినా ఈ క్షేత్రంలో కోటి సార్లు చేసిన ఫలితాన్ని ఇచ్చే క్షేత్రముగా కోటి ఫలిగా విరాజిల్లుతోంది. ఈరోజు maha shivatri సందర్భముగా తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారికి మంగళ వాయిద్యాలతోటి గౌతమి గోదావరి నుండి తీర్థపు బిందు తీసుకొచ్చి స్వామివారికి నిత్యాభిషేకం జరిపించి అనంతరం దానభోగం నివేదన చేసి స్వామివారికి దర్శనాలు ప్రారంభం చేసినాము. తెల్లవారుజాము నుంచి కూడా విశేషమైనటువంటి భక్తులు క్యూ లైన్ లో దర్శనానికి వస్తున్నారు. చాలా విశేషంగా వస్తున్నారు జనం. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా వచ్చారు జనం.
ఓం నమః శివాయ. శ్రీ స్వామివారి దేవాలయంలో ఈ రోజు maha shivatri పర్వదినం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఈ దేవాలయానికి స్వామివారి దర్శనార్థం వచ్చి ఉన్నారు. వారి సౌకర్యం నిమిత్తం ప్రత్యేక దర్శనం, శీఘ్ర దర్శనం, ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి సౌకర్యాల నిమిత్తం పారిశుద్ధ్యము, మరుగుదొడ్ల ఏర్పాటు, బట్టలు మార్చుకునే సౌకర్యము మరియు మజ్జిగ, పాలు, వాటర్ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్వామివారి దేవాలయంలో గత 30 సంవత్సరములుగా జరిగిన maha shivatri ఉత్సవం కంటే అధిక జనం వచ్చినట్లుగా ప్రజల యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు. నమో నమశివాయ.
మండల ప్రజలకు, పరిసర ప్రాంతాలకి కోటిపల్లి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి kotipalli maha shivatri ఉత్సవాలకు విచ్చేస్తున్న భక్తులకు అందరికీ కూడా నమస్కారం. పామర్రు పోలీస్ స్టేషన్ తరపున స్వాగతం, భక్తులందరికీ సుస్వాగతం. ఈరోజు కోటిపల్లిలో జరిగే maha shivatri ఉత్సవాలని మొత్తం మన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు సారు ఎక్కువ మందిని బందోబస్తుకి ఇవ్వడం జరిగింది. గతంలో కంటే భక్తుల రద్దీ పెరుగుతుందన్న ఉద్దేశంతో గతంలో ఇచ్చిన బందోబస్తు కంటే ఎక్కువ మంది బందోబస్తుని సుమారు 250 మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రేవులో ప్రతి సంవత్సరం రేవు ముందుకుండేది, ఈ సంవత్సరం వెనక్కి వెళ్ళింది. రేవులో ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేసి సిబ్బందిని నియమించడం జరిగింది. దేవాదాయ శాఖ వారు మిగతా డిపార్ట్మెంట్ సహకారంతో బ్యారిగేట్లు కట్టి వలలు కట్టడం.